అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలన మీద చంద్రబాబు నాయుడు గారి ముద్ర పడుతుందా లేదా? చంద్రబాబు గారికి ఒక స్పెషల్ మార్క్ ఉంది, ఒక స్పెషల్ ఇమేజ్ ఉంది. ఆయన పార్టీ అధినేతగా, నాయకుడిగా ఎందరి మన్ననలు పొందారు అనేది పక్కన పెడితే, పాలనాదక్షుడిగా ఒక సీఎంగా మాత్రం ఆయనకు మోర్ దాన్ 50% మార్క్స్ పడతాయి. ఆయన సీఎంగా ఎప్పుడు ఫెయిల్ అవ్వాల. రాజకీయ నాయకుడుగానో పార్టీ అధినేతగానో ఫెయిల్ అవ్వడం వల్ల ఓడిపోయారేమో, అధికారంలో ఉన్నప్పుడు రాజకీయాలు చేయలేక ఓడిపోయారేమో, కానీ సీఎంగా ఎప్పుడు ఫెయిల్ అవ్వాల. ఎందుకంటే ఆయన సీఎంగా చేసినవి కొన్ని ఉన్నాయి, కొన్ని చరిత్ర మర్చిపోదు. అయితే ఇప్పుడు ఆయన మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి దాదాపుగా 70 రోజులు గడిచింది. సో ఇప్పుడు నేషనల్ మీడియా ఎవరో ఆజ్ తక్కో లేదంటే ఇండియా టుడే సీ వాటర్ వాళ్ళంట మూడ్ ఆఫ్ the నేషన్లో నిర్వహించి బెస్ట్ సీఎం ఎవరనేది చూస్తే ఆయన టాప్ 5లో ఉన్నారంట. అయితే ఆ లిస్ట్ కొంచెం ఆశ్చర్యకరంగా ఉంది. ఫస్ట్ ప్లేస్లోనేమో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు, రెండో స్థానంలో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ గారు, మూడో స్థానంలో బెంగాల్ సీఎం మమతా బెనర్జీ గారు, నాలుగో స్థానంలో తమిళనాడు సీఎం స్టాలిన్ ఉన్నారంటే, ఐదో స్థానంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అయితే ఇక్కడ అరవింద్ కేజ్రీవాల్ గారు జైల్లో ఉన్నారు గత చాలా నెలలుగా. సో ఆయనకు రెండో స్థానం వచ్చింది. అలాగే మమతా బెనర్జీ గారు ఒక పెద్ద వివాదంలో ఇరుక్కున్నారు, సో ఆమెకు మూడో స్థానం వచ్చింది. సో ఈ లిస్ట్ పక్కన పెట్టేద్దాం, ఏదో ఒక ర్యాంక్ వచ్చింది అనుకునే కంటే జస్ట్ 70 రోజులే అయింది. ఈ 70 రోజుల్లోనే ఇదంతా కూడా మనం పక్కన పెట్టేస్తే ర్యాంకులకు సంబంధం లేకుండా మనం మాట్లాడుకుంటే చంద్రబాబు గారి మార్క్ ఒక పాలనాధ్యక్షుడిగా సీఎంగా చంద్రబాబు నాయుడు గారి మార్క్ కనిపిస్తుందా లేదా? ఎస్, కనిపిస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతిరోజు కూడా ఏదో ఒక కొత్త పరిశ్రమకు సంబంధించిన చర్చలు జరుగుతున్నాయి. నిన్న గోద్రేజ్ కంపెనీ వాళ్ళు వచ్చారు, 2800 కోట్లు పెట్టుబడులు పెడతామన్నారు. అంతకుముందు మరో కంపెనీ వాళ్ళు వచ్చారు, అంతకుముందు టాటా గ్రూప్ అధినేత చంద్రశేఖరన్ గారు వచ్చారు. ఇట్లా గత నెల రోజుల నుంచి కూడా పరిశ్రమలకు సంబంధించి పెట్టుబడులకు సంబంధించి ప్రతిరోజు ఏదో ఒక మీటింగ్ జరుగుతోంది. చంద్రబాబు నాయుడు గారిని ఎవరో ఒక బ్యాచ్ వచ్చి కలుస్తున్నారు. కలిసి అంటే వాళ్లకు రాష్ట్రం మీద ఒక పాజిటివ్ అభిప్రాయం కనిపించేలాగా క్రియేట్ చేయగలుగుతున్నారు. అది చంద్రబాబు నాయుడు గారి మార్కు ఉన్నట్టే. అలాగే అమరావతి రాజధాని నిర్మాణం విషయంలో ఇప్పుడు రాజధాని, పోలవరం ఈ రెండు మెయిన్. నాకు తెలిసినంత వరకు ఉన్నదన్నట్టు చెప్పుకోవాలంటే పోలవరం కష్టం, 2029 నాటికి పోలవరం అయితే పూర్తి చేయలేరు. కాబట్టి రాజధానిని అయినా సరే అమరావతిని అయినా సరే పట్టాలెక్కించాలి. అట్లీస్ట్ అమరావతిలో కొన్ని కొన్ని కన్స్ట్రక్షన్స్ కనిపించాలి. మళ్ళీ ఏ ప్రభుత్వం వచ్చినా సరే అమరావతిని నాశనం చేయకుండా ఉండాలి అంటే అమరావతిలో నిర్మాణాలు కొలిక్కొచ్చేయాలి. సో అందుకే అక్కడ నిర్మాణంలో ఉన్న ఐఏఎస్ల బిల్డింగ్లు, అలాగే ఎమ్మెల్యే క్వార్టర్సు, అలాగే శాశ్వత భవనాలు ఏవైతే ఉన్నాయో, శాశ్వత హైకోర్టు, శాశ్వత సచివాలయం, వీటన్నింటిని కూడా అర్జెంటుగా నిర్మించాలి. దీనికోసం కావాల్సిన నిధులను ఆల్రెడీ వరల్డ్ బ్యాంక్ నుంచి 15,000 కోట్లు అప్పు తీసుకోవడానికి రెడీ అవుతున్నారు. వాళ్ళు వచ్చారు, చూశారు. ప్రస్తుతానికి ఆ వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు అధ్యయనం చేస్తున్నారు అప్పు ఇచ్చే విషయంలో. సో మేబీ అప్పు ఇచ్చేస్తారు, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా మధ్యలో ఉంది కాబట్టి, కేంద్ర ప్రభుత్వం ద్వారా వస్తుంది కాబట్టి అప్పు పుట్టడం పెద్ద కష్టమేమి కాదు. అదొకటి వస్తుంది. సో అది వచ్చిన తర్వాత అమరావతిలో నిర్మాణాలు కూడా ఊపందుకుంటాయి. అంటే రాజధాని కూడా మనకు మేబీ 2027 నాటికి ఒక రూపురేఖలు వస్తాయేమో. రాజధాని అమరావతికి 2027 నాటికి ఒక రూపురేఖలు అయితే రావచ్చు ఖచ్చితంగా. ఈలోగా కొన్ని పరిశ్రమలు, HCL ఒకటి విస్తరిస్తామన్నారు, కొన్ని పరిశ్రమలు కూడా వచ్చే అవకాశం ఉంది. మరోవైపు అంటే రాజధాని విషయంలో ఒక భరోసా, ఒక నమ్మకం కలుగుతోంది. పరిశ్రమలు రాష్ట్రంలో అక్కడక్కడ పరిశ్రమలు వస్తాయని ఒక నమ్మకం కలుగుతుంది, ఆశలు చిగురిస్తున్నాయి. అలాగే పోలవరం విషయంలో మేబీ కేంద్రం సహకరిస్తే అవ్వచ్చు, కానీ కేంద్రం ఉన్న పలంగా అన్ని వేల కోట్లు ఇవ్వడానికి ఇష్టపడదు కాబట్టి పోలవరం పూర్తి అవ్వకపోయినప్పటికీ ఎడమ కాలువ ద్వారా పురుషోత్తమపట్నం ఎత్తిపోతలు కనుక పూర్తి చేస్తే విశాఖపట్నానికి ఉత్తరాంధ్రకి నీళ్ళు వెళ్తాయి. ఇప్పుడు కుడి కాలువ ద్వారా ఈ నాగార్జున సాగర్కి ప్లస్ ఈ ప్రకాశం జిల్లా ఇటువైపు ఎలాగైతే నీళ్ళు ఇస్తున్నారో ఎడమ కాలువ ద్వారా వైజాగ్కి, ఉత్తరాంధ్రకి ప్లస్ పురుషోత్తంపట్నం అటువైపు నీళ్ళు ఇవ్వచ్చు. అదైనా అంటే ఇటు పట్టిసీమ ఎలా ఉందో అటు పురుషోత్తంపట్నం ఉంటుంది అనమాట. సో అది పూర్తి చేసినా కొంతవరకు సక్సెస్ అయినట్టే. అటు అప్పుడు పోలవరం కుడి కాలువ నుంచి నీళ్ళు అందుతాయి, ఎడమ కాలువ నుంచి నీళ్ళు అందినట్టు ఉంటుంది. అదొక మార్క్, అది ఒక సక్సెస్ అవుద్ది, అదొకటి కనిపిస్తుంది. అలాగే ఈ విద్యా వ్యవస్థకు సంబంధించి, అలాగే గ్రామీణాభివృద్ధికి సంబంధించి అటువైపు పవన్ కళ్యాణ్ గారు, ఇటువైపు లోకేష్ గారు ఇద్దరు కూడా పోటాపోటీగా పనిచేస్తున్నారు. అలాగే తుంగభద్ర గేటు కొట్టుకుపోతే దాని మీద యాక్చువల్లీ ఇది తెలంగాణ అండ్ కర్ణాటక అండ్ ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాలకు సంబంధించిన ప్రాజెక్టు. కానీ అందులో ఎక్కువ బాధ్యత తీసుకున్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే. ఇక్కడ జలవనరుల శాఖ మంత్రి గారు రామానాయుడు గారు ప్లస్ ఇక్కడ అధికారులు, ఇక్కడ నిపుణులు వాళ్ళందరూ వెళ్ళి అక్కడ కన్నయ్య నాయుడు గారి ద్వారా పట్టుకొని ఇమీడియట్గా, అంటే అందులో ఫాలో అప్స్ అంత గట్టిగా ఉన్నాయి. అది మన బార్డర్లో లేదు కదా, కర్ణాటకలో ఉంది కదా, వాళ్ళు చూసుకుంటారులో అని వదిలేలా. సో గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోతే, గేట్ కొట్టుకుపోతే దాన్ని నెలల తరబడి ఏమీ చేయలే, వదిలేశారు. ఆ ఇల్లు శిథిలమైపోతే ఇల్లు కూడా ఇప్పటికి కట్టల, కాలనీలు కూడా కట్టల, సొంత జిల్లాలో గత సీఎం గారు సొంత జిల్లాలో. కానీ ఇక్కడ తుంగభద్ర గేటు పోతే 4 రోజుల్లో స్టాప్ లాగ్ ఎమర్జెన్సీ గేట్ ఏర్పాటు చేయగలిగారు. ఖచ్చితంగా అది ఫాలో అప్ ప్రభావం, చంద్రబాబు నాయుడు గారు ఫాలో అప్ ప్రభావం అనుకోవచ్చు దాన్ని. అలాగే ఇంకా కొన్ని ఉన్నాయి వివిధ రంగాల్లో అధికారుల పనితీరు కావచ్చు, ఐఏఎస్ల పనితీరు కావచ్చు, పోలీసుల పనితీరు కావచ్చు, ఇదంతా కూడా కొంత కొంత మార్పు వస్తుంది. ఇప్పుడిప్పుడే మార్పు వస్తుంది. ఆయన పదే పదే చెప్తున్నారు, నేను 1995 లాంటి సీఎం అవుతాను అని. అప్పుడు సీఎం అంటే ఏంటంటే నేను పని చేస్తా, మీరు పని చేయండి, నేను పరుగులు పెడతా, మీరు పరుగులు పెట్టండి, అని. సో వాళ్ళకి కావాల్సింది ఏంటి, ఉద్యోగులకి ప్రతి నెల 1వ తేదీని జీతం. గత 5 ఏళ్లలో ఎప్పుడూ వాళ్ళకి ఫస్ట్ తేదీని జీతం పడలా, కానీ ఇప్పుడు ఈ 3 నెలల నుంచి కూడా వాళ్ళకి 1వ తేదీనే జీతం పడుతుంది. మ్యాక్సిమం 1వ తేదీనే 90% జీతాలు అందరి ఉద్యోగులకు వచ్చేస్తున్నాయి. ఒక 10% ఏమైనా పెండింగ్ ఉంటే 2వ తేదీ మధ్యాహ్నానికల్లా క్లియర్ చేసేస్తున్నారు. గత 5 ఏళ్లలో ఏ ప్రభుత్వ ఉద్యోగికి కూడా ఇంత ఎర్లీగా జీతాలు పడలా. సో అది కూడా చంద్రబాబు నాయుడు గారి మార్క్, ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన అంశం. అంటే ఉద్యోగులకు ఇన్ టైం జీతాలు పడితే వాళ్ళు ఖచ్చితంగా ఇంకాస్త ఎక్స్ట్రా పని చేయమన్నా చేస్తారు, ఉత్సాహంగా పనిచేయమన్నా చేస్తారు. సో అది చంద్రబాబు గారి మార్క్ అన్నమాట. ఇట్లా ఉద్యోగ వ్యవస్థలను గాడిలో పెట్టడం కానీ, కొన్ని కొన్ని వ్యవస్థలను గాడిలో పెట్టడం కానీ, అలాగే పరిశ్రమలు పెట్టుబడుల విషయంలో కావచ్చు, ఒక ఆశలు కల్పించడంలో కానీ, అమరావతి రాజధాని నిర్మాణంలో ఒక పాజిటివ్ క్రియేట్ చేయడంలో కానీ, అలాగే నీటి వనరులు జల వనరుల విషయంలో రివ్యూలు చేయడం అదంతా చేయడం కానీ, వీటిల్లో చంద్రబాబు నాయుడు గారి ముద్ర కనిపిస్తుంది. అలాగే గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ కీలకమైన పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడం, ఆయన కూడా ఒకే రోజు వేలాది గ్రామాల్లో 13,326 గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించడానికి పవన్ కళ్యాణ్ గారు ఇనిషియేషన్ తీసుకోవడం, పంచాయతీలకు నిధులు ఇవ్వడం, ఆ విషయంలో చంద్రబాబు గారు కోఆర్డినేషన్ అంతా ఉంది. ఇటువైపు ఎడ్యుకేషన్ అండ్ IT electronics డిపార్ట్మెంట్లో నారా లోకేష్ గారు కూడా ముద్ర ఉన్నారు. ఇలా ఓవరాల్గా పరిపాలన మీద కొత్త ప్రభుత్వ ముద్ర కనిపిస్తోంది అనేది మనం ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలి. సో ఇప్పుడు నేను చెప్పిన ఈవెన్ వైసీపీ వాళ్ళకి నమ్మకపోవచ్చు, కానీ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. గడిచిన నెల రోజుల్లో పరిస్థితులన్నీ అబ్జర్వ్ చేయండి. కొన్ని మైనస్లు ఉంటే ఉండొచ్చు, ఇసుక విషయంలో కానీ శాంతి భద్రతల విషయంలో కానీ మైనస్లు ఉంటే ఉండొచ్చు. ఇసుక విషయంలో మైనస్ ఉందన్న సంగతి, నెగిటివ్ ఉందన్న సంగతి ఈవెన్ టీడీపీ పెద్దలు, I mean Chandrababu గారు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. యాక్సెప్ట్ చేస్తున్నారు కాబట్టి ఎప్పటికప్పుడు మార్పులు చేసుకుంటున్నారు. నెగిటివిటీని యాక్సెప్ట్ చేయడం కూడా పాలనా దక్షతలో భాగమే. ఎస్, ఇసుక విషయంలో అసంతృప్తి ఉంది జనాల్లో. ఉచిత ఇసుక ఉచిత ఇసుక అంటున్నారు కానీ అక్కడ ఉచితంగా రావట్లా. సో అసంతృప్తి ఉంది. దాన్ని పోగొట్టాలంటే ఎలా అనే దాని మీద కూడా ఇప్పుడు సర్వే జరుగుతోంది. కొంతమంది ఎమ్మెల్యేలు కక్కుర్తి పడుతున్నారు, వాళ్ళ మీద నిఘా ఉంది. ఏ ఎమ్మెల్యే ఏ రోజు ఎంత తీసుకుంటున్నాడు ఇసుక మీద అనే విషయంలో పార్టీ పెద్దలకు రిపోర్ట్ వెళ్తుంది. ఇంటెలిజెన్సు, టాస్క్ ఫోర్సు వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యేల మీద నిఘా పెట్టారు. అలా మొత్తం అన్ని వ్యవహారాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారి మార్క్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద కనిపిస్తోంది. సో మరోవైపు తెలంగాణతో కొంచెం సఖ్యత పాటించి వాళ్ళ దగ్గర నుంచి రావాల్సిన 2470 కోట్లు మనకు రావాలి, అది కూడా రప్పించుకున్నారు. ఇట్లా కొంత పాజిటివ్ అయితే క్రియేట్ అయింది, పాజిటివ్ అయితే కనిపిస్తోంది. అప్పులు తగ్గాయి, వరుసగా 3 మంగళవారాలు అప్పులు చేయలేదంట, ఇండెంట్ పెట్టలేదు ఎటువంటి అప్పుల కోసం. అది కూడా గుడ్ న్యూసే కదా. గత 5 ఏళ్లలో ఎప్పుడు కూడా ప్రతి మంగళవారం అప్పులకు వెళ్ళేవాళ్ళం, కానీ ఇప్పుడు వరుసగా 3 వారాలు అప్పులకు వెళ్ళలేదు మనం, అది కూడా చెప్పుకోవాల్సిన విషయమే. ఇట్లా అనేక రంగాల్లో అనేక వ్యవహారాల్లో చంద్రబాబు నాయుడు గారి ముద్ర కనిపిస్తుంది. అయితే వైసీపీ చూపిస్తున్న, వేలెత్తి చూపిస్తున్న ఒకే ఒక పెద్ద లోపం ఏంటంటే సంక్షేమ పథకాల హామీలు ఇచ్చారు, అమలు చేయలేదు కదా అని. దానికి నేనేమంటానంటే ఇంకొక 4-5 నెలల టైం ఉంది. వాళ్ళు ఇచ్చిన తల్లికి వందనం స్కీమ్ గురించి కానీ, లేదా ఈ ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కానీ, లేదా మహిళలకు ఆడబిడ్డ నిధి విషయంలో కానీ, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద హామీలు. వాటన్నింటినీ అమలు చేయడానికి ఒక 4-5 నెలలు, మేబీ జనవరి వరకు మనం చూడొచ్చు. ఆ తర్వాత అప్పుడు డిసైడ్ అవ్వాలి పథకాల విషయంలో ఏం చేశారు అనేది. Thank you.